యన్టీఆర్ జిల్లా నందిగామ ప్రభుత్వ ఏరియా వైధ్యశాలను వినాయక చవితి తర్వాత వంద పడకల హాస్పిటల్గా మార్చబోతున్నామన్న ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ అభివృద్ధి కమిటీ ఛైర్మన్ వేపూరి నాగేశ్వరరావు. యన్టీఆర్ జిల్లా నందిగామ ప్రభుత్వ ఏరియా వైధ్యశాలను వినాయక చవితి తర్వాత వంద పడకల హాస్పిటల్గా మార్చబోతున్నామని, నిర్మాణం కోసం సెప్టెంబర్ నెలలో శంకుస్థాపన కార్యక్రమం ఉంటుందని నందిగామ ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ అభివృద్ధి కమిటీ చైర్మన్ వేపూరి నాగేశ్వరరావు అన్నారు. నందిగామ ప్రభుత్వ ఏరియా వైద్యశాల చైర్మన్ గా బాధ్యతలు తీసుకుంటున్న నాటి నుండి నందిగామ నియోజకవర్గ ప్రజలకు ఉచితంగా మెరుగైన వైద్య సేవలు అందించేందుకు కృషి చేస్తున్నానని అన్నారు. ఈ వినాయక చవితి పండుగను ప్రజలందరూ సుఖ సంతోషాలతో జరుపుకోవాలని చైర్మన్ వేపూరి నాగేశ్వరరావు అన్నారు. ఈ సందర్భంగా నందిగామ శాసనసభ్యులు తంగిరాల సౌమ్య తెలుగుదేశం పార్టీ నాయకులకు, ప్రభుత్వ డాక్టర్లకు, నర్సులకు, ఇతర అధికారులకు, జర్నలిస్టులకు, నందిగామ నియోజకవర్గ ప్రజలకు నందిగామ ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ అభివృద్ధి కమిటీ చైర్మన్ వేపూరి నాగేశ్వరరావు వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేశారు.
ముందుగా నందిగామ నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారం. నేను వేపూరి నాగేశ్వరరావు, నా పేరు, ఏరియా హాస్పిటల్ చైర్మన్ నందిగామ. తంగిరాల సౌమ్య గారు నా మీద గురుతర బాధ్యతలు పెట్టారు. ఆ నమ్మకంతో ఈరోజు నేను ప్రజలకు ఎంతో సేవ చేయగలుగుతున్నాను. ముఖ్యంగా వినాయక చవితి శుభాకాంక్షలు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా. అదేవిధంగా మా డాక్టర్స్కి, సిబ్బందికి, స్టాఫ్కి అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక విఘ్నాలన్నీ తొలగిపోవాలని మేము కూడా ఇక్కడ వినాయక చవితి చేయగ చేస్తున్నాం. అదేవిధంగా వంద పడకల హాస్పిటల్ ఈ వినాయక చవితి వెళ్ళిపోయిన తర్వాత శంకుస్థాపన కార్యక్రమం మొదలు పెడదాం అనుకుంటున్నాం. అది సెప్టెంబర్ మూడు కావచ్చు. మేడం గారిని అడిగాను టైం తీసుకోమని. అదేవిధంగా ఈరోజు ఈ హాస్పిటల్ నేను వచ్చిన తర్వాత ఎంతో అభివృద్ధి చెందింది. మేడం గారి చేతుల మీదుగా కోటి ఇరవై లక్షల రూపాయల ల్యాబ్ కూడా కన్స్ట్రక్షన్ జరిగింది. ప్రారంభోత్సవానికి కూడా సిద్ధంగా ఉంది. అదేవిధంగా ఇక్కడ కొన్ని షెడ్లేసి ఈ ముందు భాగాన్ని అంతా కూడా వెనక్కి తరలిస్తున్నాం. రేపు ఆదివారం మొత్తం కంప్లీట్గా ఈ ఇక్కడ ఉన్నటువంటి ఉన్నటువంటి విభాగాలను మొత్తం కూడా వెనక్కి తరలిస్తాం. వినాయకుడు మాకు ఏ విఘ్నాలు విఘ్నాలు కలగకుండా వినాయకుడు మమ్మల్ని మంచి మంచితనం మంచిగా చూస్తాడని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. అలాగే BHARATHA VANITHA టీవీ ప్రేక్షకులందరూ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు.
BHARATHA VANITHA T V.